భారత ప్రధాని నరేంద్ర దామోదర్ దాస్ మోడీ జన్మదినం పురస్కరించుకుని పాతపట్నం సిరిపురం కార్యాలయంలో siripiramtejeswararao కేక్ కటింగ్ చేశారు. అనంతరం స్థానిక ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. నీలమణి దుర్గ అమ్మవారి గుడి ఆవరణలో మొక్కలు నాటే కార్యక్రమం కూడా చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
టెంపుల్లో శ్రీకాకుళం బలగలో అభిషేకం చేయించాము. అలాగే రెడ్ క్రాస్ సొసైటీ శ్రీకాకుళం వారి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈరోజు నరేంద్ర మోడీ గారు ఇలాంటి జన్మదినాలు మరెన్నో జరిపించుకోవాలని, నిండు నూరేళ్లు ఆయన ఆరోగ్యవంతంగా ఉండాలని, మనందరికీ నాయకత్వం వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే దేశం కోసం ధర్మం కోసం అన్న నినాదంతోనే భారతీయ జనతా పార్టీ మొదలుపెట్టారు. మనల్ని మనం అర్థం చేసుకొని జాతి నిర్మాణానికి మనం అందరం కృషి చేయాలి. దానికోసం ఇప్పుడు జరుగుతున్న భారతీయ జనతా పార్టీ సభ్యత్వంలో అందరూ చేరండని, ప్రజలకి, కార్యకర్తలకి, కార్యకర్తలందరికీ ప్రజల్ని చేర్పించాలని, అలాగే భారతీయ జనతా పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరూ నడుం బిగించి కష్టపడి పనిచేస్తామని ఈ జనాల మధ్యలో నేను వాగ్దానం చేస్తున్నాను. ఇదే నరేంద్ర మోడీ గారికి మేము ఇచ్చే జన్మదినం కానుకగా అర్పించుకుంటూ భారతీయ జనతా పార్టీ బలోపేతానికి ఈ ప్రాంతంలో విశిష్టంగా కృషి చేస్తామని మేమందరం ప్రమాణం చేసి చెప్తున్నామని మరొకసారి ఇదే ఆయనకి మేము ఇచ్చే జన్మదిన కానుకగా చెప్పుకుంటూ ఈ రోజు నుండి అక్టోబర్ 2వ తేదీ మహాత్మా గాంధీ గారి జన్మదినం వరకు ఒక 15 రోజుల పాటు ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం చేస్తూ ప్రజలకి మరింత దగ్గర అవ్వాలని, చేరువవ్వాలని, అలాగే స్వచ్ఛ భారత్, రక్తదాన శిబిరాలు, మొక్కలు నాటే కార్యక్రమం, ఇలాంటివన్నీ ఒక్కో రోజు ఒక్కో ప్రాంతంలో ఒక్కో ప్రోగ్రాం చేస్తాం. వీరన్నింటికి కూడా ప్రజల మద్దతు, సహకారం అవసరం. మా కార్యకర్తలందరూ కూడా తప్పకుండా ఈ పార్టిసిపేషన్లో భాగమవుతారు. అది మా కార్యకర్తల దృఢమైన సంకల్పం. నరేంద్ర మోడీ గారి జన్మదినానికి ఎంతకంటే మేము ఇవ్వగలిగే కానుక మరి ఏమీ లేదనుకుంటున్నాం. ఇదే మేము ఇవ్వగలిగే కానుక. మా కార్యకర్తలందరి తరఫున, భారతీయ జనతా పార్టీ తరఫున, ఈ ప్రాంత ప్రజల తరఫున మరొకసారి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నమస్కారం.